నేను ఆహ్, డిగ్రీలో అడుగుపెట్టినప్పుడు అందరిలాగే నేను కూడా లైఫ్ is beautiful movie లాగే నేను కూడా నా లైఫ్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది అనుకున్నాను. ఒక స్మాల్ జాబ్ వచ్చింది. ఆ జాబ్‌ని నువ్వు హ్యాండిల్ చేయాలి. చిన్న వర్కా, పెద్ద వర్కా అని కాదు. వర్క్ వర్కే. రజనీకాంత్ గారు కూడా ఒకప్పుడు బస్ కండక్టరే. అండ్ <laughs> ఆహ్, అంబానీ గారు కూడా ఒకప్పుడు పెట్రోల్ బంక్‌లో పనిచేశారంట. ఎలా బ్రేకప్ అయింది అంటే యాహ్! ఆ అమ్మాయి అండి ఆహ్, సో రఘు నీది వేరే క్యాస్ట్, నాది వేరే క్యాస్ట్. సో, మన ఇద్దరికీ కరెక్ట్ కాదు అనేసి ఒక సడెన్‌గా ఏమైందో నాకు తెలీదు గానీ హలో అండి. This is Raghu. I am a social media manager and ఒక వెల్ నోటెడ్ అండ్ పెద్ద కంపెనీలో నేను వర్క్ చేస్తున్నాను. నేను ఆహ్, డిగ్రీలో అడుగుపెట్టినప్పుడు అందరిలాగే నేను కూడా లైఫ్ is beautiful movie లాగే నేను కూడా నా లైఫ్ చాలా బ్యూటిఫుల్‌గా ఉంటుంది అనుకున్నాను. కానీ ఆహ్, డిగ్రీ లైఫ్ వెళ్తున్నప్పుడు, కొద్దిగా డీప్‌గా వెళ్తున్నప్పుడు ఆహ్, డే బై డే మెల్లమెల్లగా కొద్దిగా ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ అనేది ఆహ్, ఫేస్ చేయడం మొదలుపెట్టాను. నేను గానీ, మా ఫ్యామిలీ గానీ. అప్పుడు నిజం చెప్పాలంటే నాకు పెద్దగా అర్థమయ్యేది కాదు. ఆహ్, ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎందుకు ఇలా ఫేస్ చేస్తున్నాం అనేసి. బట్ ఎక్కడో ఒక చోట ఆహ్, ఫీజ్ కట్టాల్సి వచ్చినప్పుడు గానీ, అప్పుడు నాకు కొద్ది కొద్దిగా మెల్లమెల్లగా తెలిసేది. ఏదో సమ్ ఇంట్లో ప్రాబ్లమ్ ఉంది. ఏదో మేము ఫేస్ చేస్తున్నాము, ఎక్కడో స్ట్రగుల్ అవుతున్నాము, ఏదో సమ్ సంథింగ్ ఏదో జరిగింది అని చెప్పేసి ఆహ్, నాకు అర్థమయ్యేది. సో, నేను అప్పుడు ఏం చేద్దాంరా బాబు! ఏంటి ఆహ్, కాలేజ్ ఫీజ్ కూడా కట్టలేకపోతున్నాము. ఇంకా మనం కంప్లీట్ చేయగలమా? లేకపోతే ఆహ్, నా ఫ్రెండ్స్ అందరూ ఆహ్, హ్యాపీగా చదువుకుంటున్నారు. అండ్ నాకేమో కొద్దిగా మైండ్ ఎక్కడికో ఆహ్, పేరెంట్స్ వైపు వెళ్ళిపోతుందనమాట. ఫినాన్షియల్ మీద వెళ్ళిపోతుంది. కొద్దిగా కాలేజ్ ఫీజ్ ఎట్లా కట్టాలి అని చెప్పేసి డైవర్ట్ అయిపోతుంది నా మైండ్. సో, అప్పుడు నేను ఏం చేశానంటే నాకు ఒక థాట్ వచ్చింది. సరే చదువుతున్నాం కదా డిగ్రీ, ఆహ్, సో ఏదైనా పార్ట్ టైమ్ జాబ్ చూసుకుందామని చెప్పేసి ఆహ్, వెతకడానికి స్టార్ట్ చేశాను. సో, అప్పుడు ఆహ్, నా స్టడీస్ వచ్చేసి గుంటూరులో ఆహ్, జరిగిందండి. సో, గుంటూరులో నేను చదువుతున్నప్పుడు ఒక దర్బార్ అనే రెస్టారెంట్ ఉండేది. సో, అక్కడికి జస్ట్ క్యాజువల్‌గా వెళ్ళాను. ఏదైనా జాబ్ ఉంటుందా అని చెప్పేసి ఆహ్, అడగడానికి వెళ్తే, వెళ్ళినప్పుడు అక్కడ ఒక మేనేజర్ చూసి ఆహ్, సరే జాబ్ ఉందమ్మా, ఆహ్, వెయిటర్‌గా ఉంది అని చెప్పేసి చెప్పాడనమాట. ఆహ్, వెయిటరా? ఆహ్, కొద్దిగా ఇట్లా స్టక్ అయిపోయాను. బాబోయ్! ఆహ్, వెయిటర్‌గా జాబ్ చేయడం ఏంటి? ఆహ్, ఇది ఇంట్లో వాళ్ళకి తెలిస్తే ఆహ్, చాలా ఇదిగా ఉంటుంది. ఆహ్, ఫ్ అంటే ఆహ్, బాధపడతారు, ఏంటి ఏం చేస్తున్నాను, ఒక మంచి ఫ్యామిలీ నుంచి వచ్చి ఇలా వెయిటర్గా జాబ్ చేస్తే మా పేరెంట్స్ ఏమనుకుంటారు, మా ఫ్యామిలీ ఏమనుకుంటుంది అనేసి నా మైండ్లో తిరుగుతూ ఉండే. బట్ నాకు తర్వాత అనిపించింది, రఘు కమాన్, నువ్వేమీ ఎదవ పని చేయట్లేదు, ఎవరి దగ్గర దొంగతనం చేయట్లేదు, ఎవరి దగ్గర డబ్బు తీసుకొని నువ్వు you know ఎగ్గొట్టేసి వెళ్ళిపోవట్లేదు. జస్ట్ ఒక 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 స్మాల్ జాబ్ వచ్చింది, ఆ జాబ్ని నువ్వు హ్యాండిల్ చేయాలి. చిన్న వర్కా పెద్ద వర్కా అని కాదు, వర్క్ వర్కే. సో ఏదైనా సరే నువ్వు వర్క్ చేస్తుంది నీ టేబుల్ మీద ఫుడ్ రావడానికి అండ్ నీ ప్రాబ్లమ్స్, నీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఏదైతే you know day to day expenses ఉంటాయో, నా కాలేజ్ ఫీజు ఉంటుందో అండ్ హాస్టల్ ఫీజు ఉంటుందో, అది కట్టుకోవడానికే నువ్వు you know కష్టపడుతున్నావు, వర్క్ చేయాలనుకుంటున్నావు. సో గో హెడ్, ఎందుకు నువ్వు ఎక్కువగా ఆలోచిస్తున్నావు నాకు నా నాకు మైండ్లో తిరిగేది. అప్పుడు నాకు ఒక థాట్ వచ్చింది, రజనీకాంత్ గారు కూడా ఒకప్పుడు బస్ కండక్టరే, అండ్ అంబానీ గారు కూడా ఒకప్పుడు పెట్రోల్ బంక్లో పనిచేశారంట, నేను ఒక బుక్లో చదివాను. నాకు నేను సెల్ఫ్ మోటివేట్ చేసుకున్నాను. సెల్ఫ్ మోటివేట్ చేసుకొని సరే ఇంకా సరే అండి నేను వెయిటర్గా వర్క్ చేస్తానని చెప్పేసి నేను అగ్రీడ్ అనమాట. అప్పుడు ఆ మేనేజర్, అరే నువ్వు బాగా చేస్తున్నావు అని కస్టమర్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఇంకొక కస్టమర్ కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, సో ఒక పని చేద్దాం అని చెప్పేసి ఆ రెస్టారెంట్ ఎండి దగ్గర తీసుకొని వెళ్ళారు. తీసుకొని వెళ్ళి నన్ను పరిచయం చేశారు. సార్ ఈ అబ్బాయి రఘు ఈరోజే జాయిన్ అయ్యాడు, సారీ నిన్ననే జాయిన్ అయ్యాడు, వన్ డే అయింది. సో ఇలా ఇద్దరు కస్టమర్స్ ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఎందుకో సార్ ఈ అబ్బాయి మనం ఏదైనా చూద్దాం పొజిషన్ ఇద్దామంటే మా ఎండి వండుకొని సరే ఓకే అని చెప్పేసి నాకు వెయిటర్స్ అందరికీ, ఎవరైతే ఆ రెస్టారెంట్లో పనిచేసే వెయిటర్స్ ఉంటారో ఆ వెయిటర్స్ అందరికీ నన్ను ఒక లీడ్ తీసుకోమన్నారు. అంటే ఒక టీమ్ లీడర్ లాగా ఆ వెయిటర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ లీడ్ చేయమ్మా, సో పైన బ్యాంక్వెట్ హాల్ కూడా ఉంది, ఎక్కడైనా ఏదైనా ఫంక్షన్స్ ఈవెంట్స్ జరిగినా కూడా నువ్వు అక్కడ కూడా చూస్తూ ఉండని చెప్పేసి నాకు చెప్పారనమాట. సో నేను అలా జస్ట్ నా వన్ డేనే వెయిటర్గా వర్క్ చేసిన తర్వాత నేను ఒక టీమ్ లీడర్ అయ్యాను. ఆ వెయిటర్స్ అందరికీ నేను లీడ్ తీసుకునేవాడిని అనమాట. ఒక పర్సన్ వచ్చి నాకు ఒక ఫినాన్స్ ఆర్గనైజేషన్ ఉంది, ఒక పర్సన్ కావాలి నైట్ నా ఫినాన్స్ ఆర్గనైజేషన్ చూసుకోవడానికి, అక్కడ వచ్చి ఆ అబ్బాయి కొద్దిగా పడుకోవాలి, అక్కడ నైట్ స్టే చేయాలి అన్నాడు అనమాట. సో ఇది నా నా మేనేజర్ వచ్చి నాకు చెప్పేసరికి సరే sir I'm ready to do, కొద్దిగా డబ్బులు కావాలి కదా చదువుకోవడానికి, కొద్దిగా ఇంట్లో హాస్టల్ ఫీజు కానీ కొద్దిగా కాలేజ్ ఫీజు కట్టడానికి కొద్దిగా ఇబ్బంది పడుతున్నారని చెప్పేసి దానికి కూడా నేను ఓకే చెప్పేశాను అనమాట. చెప్పిన తర్వాత అక్కడ నైట్ వెళ్తే బెడ్ లేదు, you know fan లేదు, దోమలు కుడుతున్నాయి, ఎలా పడుకోవాలరా బాబు, అన్నీ ఇబ్బందిగా ఉండేది. ఒక ఒక టూ డేస్ అలా వెళ్ళి పడుకున్నాను అక్కడ. చాలా ఇబ్బందిగా ఉండేదండి, సరిగ్గా నిద్రపోయేవాడిని కాదు. మార్నింగ్ కాలేజ్లో క్లాసెస్లో కొద్దిగా నిద్ర వచ్చేది, నిద్రమత్తు వచ్చేది. బట్ అయినా సరే సరే అన్నీ గుర్తొచ్చేది. ఒక్కొక్కసారి నాకు నిజం చెప్పాలంటే టు బీ హానెస్ట్, నాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూడా మనీ ఉండేది కాదు. బయట మెస్లో డబ్బులు కట్టాలన్నా కూడా నాకు ఫుడ్కి కూడా కొద్దిగా ఇబ్బందిగా ఉండేదన్నమాట. సో సరే ఏం జరిగితే అది జరిగింది, కష్టపడదాం పదా అని చెప్పి మళ్ళీ నన్ను నన్ను నేను సెల్ఫ్ మోటివేట్ చేసుకొని డైలీ వెళ్ళి అక్కడ వెళ్ళి నైట్ స్టే చేసేవాడిని, పడుకునేవాడిని. సో అలా అక్కడ ఒక ఫైవ్ థౌసండ్ రూపీస్ వచ్చేది, ఇక్కడ ఒక త్రీ థౌసండ్ వచ్చేది. సో ఓవరాల్గా ఎయిట్ థౌసండ్ రూపీస్ అలా వచ్చేది మంత్కి. కాలేజ్ చదువుతున్న టైంలోనే నాకు ఒక అమ్మాయి పరిచయం అయింది. I don't want to reveal her name, but అక్కడ నేను ఒక you know love చేయడం జరిగింది. దాని తర్వాత సిక్స్ మంత్స్లోనే బ్రేకప్ అయిందనమాట. సో నేను ఇది ఎందుకు చెప్తున్నానంటే నా లవ్ లైఫ్, పర్సనల్ లైఫ్ కూడా అంటే you know నేను ఒకటి నేర్చుకున్నానండి. ప్రతి ఫెయిల్యూర్లో నేను ఏదో ఒకటి నేర్చుకుంటూ ఉంటాను. సో నేను ఇక్కడ నేను చెప్పేది ఏంటి అంటే తొందరపడి డెసిషన్స్ తీసుకోకండి, బ్లైండ్గా డెసిషన్స్ తీసుకోకండి, కొద్దిగా పేషెన్స్తో ఉండండి, you know choosyగా ఉండండి రిలేషన్షిప్స్ విషయంలో. ఎలా బ్రేకప్ అయింది అంటే, యా ఆ అమ్మాయి అండి, రఘు నీది వేరే క్యాస్ట్, నాది వేరే క్యాస్ట్, సో మన ఇద్దరికి కరెక్ట్ కాదు అనేసి ఒక సడన్గా ఏమైందో నాకు తెలియదు కానీ ఒక రీజన్ చెప్పేసి వద్దు మా ఇంట్లో పేరెంట్స్ ఒప్పుకోరని చెప్పేసి నాకు సడన్గా దూరంగా ఉంచేదనమాట. నాకు అర్థమయ్యేది కాదు, బట్ నాకు ఆ వైబ్స్ వచ్చేవి, ఏంట్రా బాబు ఏదో జరుగుతుంది, సంథింగ్ రాంగ్ అని చెప్పేసి. నేను తర్వాత రియలైజ్ అయింది అంటే బ్లైండ్గా నేను తొందరపడి డెసిషన్ తీసుకున్నాను. అండ్ నేను ఒకటి ఇక్కడ చెప్పేది విషయం ఏంటంటే అంటే స్ట్రెస్ చేసి చెప్తున్నాను, లేట్ అంటే పేషెన్స్గా ఉండండి, లేట్గా డెసిషన్ తీసుకున్నా వైజ్గా డెసిషన్ తీసుకోండి. నేను ఇక్కడ ఒకటి చెప్పాలనుకుంటున్నాను అండి, never end your life for a girl or a boy because your mother did not struggle for nine months for this, right? నేను మళ్ళీ చెప్తున్నాను, never end your life for a girl or boy because your mother did not struggle for nine months on this, right? So ఎప్పుడైనా సరే పేరెంట్స్ని మైండ్లో పెట్టుకోండి. అండ్ సెకండ్ థింగ్, ఎప్పుడైతే నా లైఫ్ లవ్ లైఫ్ నుంచి బయటకు వచ్చేసానో మళ్ళీ నాకు ఇంకొక కొత్త ప్రాబ్లం ఎదురైందండి. This is the big challenge. Covid టైంలో మా మదర్ ఫిట్స్ వచ్చేసి బెడ్ మీద నుంచి కింద పడి ఇక్కడ షోల్డర్ అనేది సర్జరీ అయిందండి. సో షోల్డర్ అనేది సర్జరీ అయిన తర్వాత డాక్టర్ దగ్గరికి వెళ్తే వెంటనే మేజర్ ఆపరేషన్ సర్జరీ చేయాలి అని చెప్పారు. సో చెప్పిన తర్వాత మాకేం చేయాలో కూడా అర్థం కాలేదు. ఏంట్రా బాబు కోవిడ్ టైం ఇది, అక్కడ చూస్తే న్యూస్లో ఏమో డెడ్ బాడీస్ అలా వెళ్ళిపోతున్నాయి. అంటే లైక్ మీ అందరికి తెలిసిందే ఆ కోవిడ్ టైంలో ఎలాగైతే చాలామంది you know చనిపోతూ వస్తున్నారు. సో ఈ టైంలో మేజర్ సర్జరీ అంటే ఎలా అనిపించేది, నాకు చాలా భయం వేసింది. అంటే లైక్ నేను, మా మమ్మీ, మా డాడీ, ఫ్యామిలీ ముగ్గురమే. సో ఈ టైంలో మేము బయటికి వెళ్తే మళ్ళీ ఇంటికి రాగలమా లేక అసలు బతకగలమా అనే మైండ్లో ముగ్గురికి స్టక్ అయింది. సో ఒకటే అనుకున్నాం, వెళ్తే ముగ్గురం అంటే తెగించి ఎలాగైనా సరే ఇది ఫేస్ చేయాలి. ఆ టైంలో మా మదర్కి సర్జరీ అయింది. దాని తర్వాత మళ్ళీ వెంటనే నాకు మా మదర్ ఐసీయూలో ఉన్నారు. సో నేను మా మదర్ని ఐసీయూలో నేను చూడలేకపోయాను. దాని తర్వాత ఎలారా బాబు ఇంకా నాకు ఏడుపు వచ్చేసేది మదర్ ఆ సిచ్యువేషన్లో ఐసీయూలో ఉండేసరికి. దాని తర్వాత నాకు కొన్ని రోజుల తర్వాత గ్యాల్ బ్లాడర్లో స్టోన్స్ వచ్చాయి. నేను ఐసీయూలో నేను కూడా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి నేను కూడా ఐసీయూలో ఉన్నాను. నిజంగా చెప్తున్నానండి, ఐసీయూలో నాకు లైఫ్ అంటే ఏంటో తెలిసిందండి. ఐసీయూ అంటేనే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్. దాని తర్వాత మళ్ళీ ఇంకొక ట్విస్ట్ ఏంటి అంటే మళ్ళీ మా ఫాదర్కి సడన్గా ఇక్కడ పెయిన్ వచ్చేదన్నమాట. చూస్తే it's like you know bypass surgery చేయాలి అని చెప్పారు. ఏంటి అసలు ఏం జరుగుతుంది మా లైఫ్లో, మా mother you know shoulder surgery అయ్యి ఐసీయూలో ఉండి you know బయటికి డిశ్చార్జ్ అయ్యారు, బాగుంది అనుకున్న టైంలో నాకు హెల్త్ బాగాలేక నేను ఐసీయూలో అడ్మిట్ అయ్యాను. మళ్ళీ నేను డిశ్చార్జ్ అయిన వెంటనే మా ఫాదర్ కూడా you know bypass surgery అయ్యి ఐసీయూలో ఉన్నారు. సో ఇదంతా చూసేసరికి నాకు ఒకటే అనిపించింది, లైఫ్ is very short. నాకైతే బ్రదర్ లేడు, సిస్టర్ లేడు, ఏం చేయాలో అర్థం కాదు. ప్రాబ్లమ్స్ ఎవరితో అయినా షేర్ చేసుకోవాలా అంటే ఎవరు ఉండేవాళ్ళు కాదు. ఫ్రెండ్స్ ఉన్నారు, బట్ కొన్ని కొన్ని న్యూస్ మనం షేర్ చేసుకోలేమండి అవతల వాళ్ళతో కూడా. బట్ నాకు ఒకటే ఒకటి అనుకున్నానండి, ఒక ఒక కోట్ చూశాను. ఏంటంటే పిరికివాడు భయపడతాడంట, చేత కానివాడు బాధపడతాడంట. సో నేను రెండూ కాదు, ఒక ప్రెషర్గా ఫీల్ అవుతున్నప్పుడు అండి ఒక పాయింట్ చెప్తాను. Being in a pressure is a power అండి. Only few people can handle it అండి.
మీరు josh talks చూస్తున్నారు అంటే మీ లైఫ్లో ఏదైనా సాధించాలి అనుకుంటున్నారని అర్థం. ఈ నేర్చుకునే క్రమంలో మీకు తోడుగా ఉంటుంది Josh Talks English speaking app. ఇందులో మీ డ్రీమ్స్ని సాధించడానికి కావాల్సిన అన్ని స్కిల్స్ నేర్చుకోవడానికి మేము హెల్ప్ చేస్తాము. ఇంగ్లీష్ మాట్లాడటానికి కాన్ఫిడెన్స్ లేకపోయినా మీ పర్సనాలిటీని డెవలప్ చేసుకోవాలి అనుకున్న one stop solution Josh Talks English speaking app. ఇక్కడ మీకు ఒక కమ్యూనిటీ ఉంది మీకు హెల్ప్ చేయడానికి. ఇంకెందుకు లేట్, ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి Josh Talks English speaking app. మీ కలల వైపు మొదటి అడుగు వేయండి.
ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయండి. అలాగే ఈ వీడియోని మీ స్నేహితులకు మరియు కుటుంబ సభ్యులకు షేర్ చేయండి.